అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. మనం ఇంతకుముందు చూసిన వీడియోలలో నన్ను మాత్రమే ఆరాధించండి, నా భక్తుడివి కండి, నాకు నమస్కరించండి, నన్నే ఉపాసించండి, నన్నే శరణుజొచ్చండి, నన్నే ప్రార్థించండి, నాకే మీ మనసును, బుద్ధిని, నిష్టను, శ్రద్ధను, భక్తిని అర్పించండి. ఇలా ఎన్నో శ్లోకాలలో నన్నే, నాకే, నేనే అంటూ చాలా శ్లోకాలు వినడం జరిగింది కదండి. ఇది మరి భగవద్గీత చెప్పిన శ్లోకాలలో నన్నే, నేనే, నాకే అని ఉంది కాబట్టి ఇదంతా కూడా ఆ శ్రీకృష్ణునికి వర్తిస్తుంది అని అనేక మంది అపోహపడతారు. కానీ మనం ఇంతకుముందు కూడా చూసాము, ఇంతకుముందు అనేక శ్లోకాల ద్వారా చూసాము, నేను పుట్టను, నేను కనిపించను, నాకు నాశనము లేదు, నేను మీరు చేసే సర్వచేతలను అవ్యక్త రూపుడిగా ఉండి చూస్తూ ఉన్నాను, నేను సర్వము వినగలవాడను, ఈ ప్రకృతికి అతీతముగా ఉన్నవాడను, ఈ ఇహమునకు పరమైన వాడను, ఇలా ఇవి కూడా చూసామండి. మరి ఒక ప్రక్క నన్నే, నాకే, నేనే దేవుడను, నన్నే ఆరాధించండి, నాకే నమస్కరించండి, నాయందే భక్తి శ్రద్ధానిష్ట ఉంచండి అని చెప్తూ నేను పుట్టను, నేను కనిపించను, నేను మరణించను, నేను అవ్యక్త రూపుడను, నేను ఇహమునకు పరముగా ఉంటాను ఇలా అంటుంటే అది ఎవరు అన్న సందేహం తప్పనిసరిగా కలుగుతుందండి. ఇంకా భగవద్గీత చెప్పింది శ్రీకృష్ణుడే కాబట్టి ఆయనే ఈ నేను అంటే, నన్నే అంటే అని కూడా అపోహపడే అవకాశం ఉందండి. కానీ మరి శ్రీకృష్ణుడైతే పుట్టాడు, కనిపించాడు, మరణించాడు, వ్యక్తమయ్యాడు ఆయన. అటువంటప్పుడు మరి అవ్యక్తుడను, అజన్ముడను, అవినాశిని, జగత్తుకి అతీతంగా ఉండేవాడను, పరమందు ఉండేవాడను ఇలా చెప్తున్నవి ఆయనకి వర్తించవు కదా. మరి ఏంటి ఇందులో ఉన్న విషయం అంటే, కొంతమంది ఏమి వాదిస్తున్నారంటే, ఏ వాదనని తీసుకొస్తున్నారంటే, భగవంతుడు పుట్టడు నిజమే, కనిపించడు నిజమే, కానీ మన కోసం ఆయన ఫలానా ఫలానా రూపంలో వచ్చాడు అనో, ఫలానా వారి శరీరంలో ప్రవేశించాడు అనో, ఆవహించాడు అనో, లేకపోతే తన రూపాన్ని మార్చుకుని ఫలానా వారి రూపంలో వచ్చారు అనో, ఇంకా అవతారాలు దాల్చుతూ ఉన్నాడు అనో, ఇలా ఏదో విధంగా పుట్టినా కనిపించినా మరణించిన వారిని దేవుడే అనడం జరుగుతోందండి. మరి దీనికి శాస్త్రమే కదా సమాధానం చెప్పాలి. అందుకే అథర్వవేదము 13వ అధ్యాయం ఒక మంత్రం ఉందండి. అదేంటంటే, నా ద్వితీయో నా తృతీయశ్చతుర్థో నా ప్యుచ్యతే, నా పంచమో నా షష్ఠ సప్తమో నా ప్యుచ్యతే, నా అష్టమో నవమో దశమో నా ప్యుచ్యతే, య ఏతం దేవం ఏకవృతం వేద. అంటే ఆయన రెండవ వాడిగా లేడు, మూడవ వాడిగా లేడు, నాలుగవ వాడిగా తెలుపబడలేదు, ఐదవ వాడిగా, ఆరవ వాడిగా, ఏడవ వాడిగాను చెప్పబడలేదు, ఎనిమిదవ లేక తొమ్మిదవ లేక 10వ వాడిగాను తెలుపబడలేదు. ఎవరైతే ఆ దేవుణ్ణి ఏకైకుడుగా తెలుసుకుంటారో వారే మోక్షమునకు అర్హులు. ఇదండి ఈ మంత్రం యొక్క భావం. దీనిని బట్టి ఆ భగవంతుడు అవతారాలు దాల్చలేదు అన్నది సుస్పష్టమైందండి. ఆయన లీలా మానుష శరీరం కూడా ధరించలేదు అని సపర్యగాచ్చు క్రమకాయ అన్న మంత్రం ద్వారా తెలుస్తుందండి. అంటే ఆయనకి నాడీ బంధనాలు లేవు, ఆయన ఎన్నడూ శరీరధారణ చేయడు. ఎన్నడూ అన్నప్పుడు ఒకసారి చేశాడు లేదా అప్పుడప్పుడు మాత్రమే చేశాడు ఇలా అనడం అది వేద విరుద్ధమే కదండి, శాస్త్ర విరుద్ధం కదా. కాబట్టి మనం శాస్త్ర విరుద్ధమైన విషయాలు చెప్పేటప్పుడు లేదా చెప్తుంటే నమ్మేటప్పుడు చాలా జాగ్రత్తగా పరిశీలించాలండి. ఎందుకంటే వేదము అంటే భగవంతుని శాసనం, ఆయన మాటే వేదం, ఆయన మాటే శాసనం. ఆ శాసనానికి విరుద్ధంగా మనం నడుస్తున్నాము అంటే, నమ్ముతున్నాము అంటే అది మరి భగవంతునికి ఎలా నచ్చుతుందండి? కాబట్టి మనం ఆలోచించాలండి. ఇవన్నీ ఆలోచిస్తే, పరిశీలిస్తే, పరిశోధిస్తే తెలిసేది ఏమిటంటే ఈ భూమి మీద ఎవ్వరూ కూడా దేవుడు అయ్యే అవకాశం లేదు. అందుకే బైబిల్ ఒక వాక్యం చెప్పిందండి, భూమి మీద ఎవనికి తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే నీ తండ్రి, ఆయన పరమందున్నాడు అని. కాబట్టి ఎవరైతే ఈ ఇహానికి అతీతంగా, అవ్యక్తంగా, అజన్ముడు, అశరీరి, అభోక్త, అవినాశి, అని చెప్పబడుతున్నాడో ఆయన్నే ఈ భగవద్గీతలో కూడా పరిచయం చేయబడ్డ అక్షర పరబ్రహ్మ అండి. ఓం అన్న ఆయనే, తత్ అన్న ఆయనే, సత్ అన్న ఆయనే, జగదీశ్వరుడు అన్న ఆయనే, సర్వేశ్వరుడు అన్న ఆయనే, పరమాత్మ అన్న ఆయనే, పరమేశ్వరుడు అన్న ఆయనే, అల్లాహ్ అన్న ఆయనే, యెహోవా అన్న ఆయనే, దేవుడు అన్న ఆయనే, భగవంతుడు అన్న ఆయనే, ఇంగ్లీష్లో గాడ్ అన్న ఆయనే. మరైతే భగవద్గీతలో నేనే నాకే అని చెప్పింది శ్రీకృష్ణుడు కదా అనే సందేహం కూడా కలుగుతుందండి. అందుకనే ప్రతి అధ్యాయం చివర ఒక విషయం చెప్పడం జరిగింది. అదేంటంటే ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అని. అంటే ఈ బ్రహ్మ విద్య కృష్ణార్జునుల సంభాషణ ద్వారా చెప్పబడింది. కానీ ఇది బ్రహ్మ విద్య, బ్రహ్మకు సంబంధించిన విద్య, బ్రహ్మ గురించిన విద్య, బ్రహ్మ చెప్పిన విద్య, ఇన్ని అర్థాలు ఉన్నాయండి. కాబట్టి ఎవరైతే ఆ సృష్టికర్త ఉన్నారో, సృష్టికర్తనే సంస్కృతంలో బ్రహ్మ అన్నారు. కాబట్టి మనందరినీ సృష్టించిన ఆ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆయన చెప్తున్నారు, నన్నే ఆరాధించండి, నాకే నమస్కరించండి, నేనే మీ దేవుడను అని. ఇప్పుడు నన్నే, నేనే, నాకే అంటే అది ఎవరికి వర్తిస్తుందో మీకు అర్థమైందని నేను భావిస్తున్నానండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలను మరో వీడియోలో చూద్దాము. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.